మీరు ప్రధానంగా కాఫీని సాగు చేస్తున్నా అన్నారు కదా, ఎంత విస్తీర్ణంలో మీకు కాఫీ తోట ఉంది?
సార్ నాది ఆరు ఎకరాలు ఉంది సార్. అది మూడు బిట్లుగా ఆరు ఎకరాలు ఉంది సార్.
ఓకే, కాఫీలో అంటే మీరు ఏ రకం వేసుకున్నారు ఇక్కడ ప్రధానంగా?
మేము ఎక్కువగా సాగు చేసేది అరేబికా రకం వేస్తాం సార్.
ఆ.
ఇక్కడ రెండు రకాలు ఉంటుంది, అరేబికా, రోబస్టా అనే రెండు రకాలు ఉంటాయి.
మ్మ్హ.
బోర్డర్లో ఈ రోబస్టా అనే వెరైటీ వెనకాల ఉన్న రకం వేస్తాం సార్, రోబస్టా.
ఇది రోబస్టా.
సో ఇది కూడా తోటగా వేసుకోవచ్చు, మన బౌండరీలో కూడా వేసుకోవచ్చు సార్.
ఆహా.
అలాగే అరేబికా అయితే మేజర్గా ఎక్కువగా లైక్ చేసేది, ఇష్టపడేది, దేశీయంగా అమ్ముడుపోయే రకం అరేబికా రకం సార్.
ఆహా. ఈ రెండిట్లో ఉన్న స్పెషాలిటీస్, ఇదైతే బౌండరీలో వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
సార్
అరబికాలో ఉన్న స్పెషాలిటీస్ ఏంటండి?
స్పెషాలిటీస్ అంటే దాంట్లో ప్రతివాడు ఇష్టపడేటటువంటి రకం సార్ అది.
మ్మ్హ.
దాంట్లో కాస్త స్వీట్నెస్, అది తిక్కుగా ఉంటుంది సార్.
మ్మ్.
దాంట్లో అంతే చిన్న చేదుగా ఉంటుంది, చిరు చేదుగా ఉంటుంది.
చిరుచేదు. ఆ.
అది ఇంగ్లాండ్ వాడు ఎక్కువగా కొనుగోలు చేస్తాడు సార్. ఇది మాత్రం అరేబికా అనేది ఎక్కడైనా మనకు అమ్ముడుపోతుంది సార్.
మ్మ్హ.
దీంట్లో రేష్లో చేసేటప్పుడు కూడా మిక్స్ చేస్తారు ఈ రెండింటి రకాల, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది సార్.
మ్మ్హ. ఓకే.
దాంట్లో మిక్సింగ్గా నేను ఇలాగా వైల్డ్గా వేసుకునేది మనకు మిరియాలు వేసుకుంటాను సార్.
ఈ ఆహా.
అది సార్ మిరియాలు వేసాను సార్ కాపీలోనే సార్.
అక్కడక్కడ మిరియాలు కూడా వేశారు ఆ కాఫీలోనే. మ్మ్హ. ఈ అరబికా అనేది ప్లాంటేషన్ అంటే మొక్క నాటిన తర్వాత ఎంతకాలానికి మీకు ఈల్డ్ కనిపిస్తుంది?
మూడు సంవత్సరాల్లో స్టార్ట్ అవుతుంది సార్,
ఉమ్, మూడవ సంవత్సరం ఐదు సంవత్సరాలకి కొద్దిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తుంది.
ఫుల్ ఫ్లెక్చర్గా వస్తుంది సార్.
మ్మ్హ.
ఆ పైన మంచిగా దిగుబడులు రావడం స్టార్ట్ అవుతుంది సార్ మాకు.
ఆ, మీ అనుభవం పూర్వకంగా ఆ, కాఫీకి అంటే ఎటువంటి వాతావరణం అనుకూలంగా ఉంది?
ఇక్కడ మనకు శీతల ప్రాంతాలు కనుక మనకు థర్టీ డిగ్రీస్ బిలో ఉన్నది ఈ ప్రాంతాలే ఎక్కువ సూటేబుల్ అవుతున్నాయి సార్.
సీజన్ ఎప్పటి నుంచి మీకు మొదలవుతుంది కాఫీ?
సీ కాఫీ మాకు నవంబర్ డిసెంబర్ నుంచి మొదలవుతుంది సార్. ఫ్రూట్ పూత వచ్చేసి ఏప్రిల్ మే నెలలో మాకు వస్తుంది సార్.
అంటే అసలు పూత ఎప్పుడు మీకు స్టార్ట్? ఆ, ఆ. మీకు ఆ పండుగ మారడానికి ఎంత, ఏ- అదే ఏ టైంకి వస్తుంది పండు రెడీ అవుతుంది?
మాకు పండు అక్టోబర్ నవంబర్ నుంచి కొన్ని తోటలు ఎండ తగిలే తోటలు వస్తున్నాయి సార్. మనకు డిసెంబరు జనవరి అయితే పక్కా పీక్ టైం సార్ అది.
మ్మ్హ. మ్మ్హ.
అప్పుడు కోసే టైం అది కరెక్ట్ టైం సార్ మాకు.
Okay, full season, complete season అంటే అదే.
కంప్లీట్ అదే అదే Season sir.
మ్మ్హ. Okay, అంటే మీరు అంటే ఎన్ని కటింగ్స్ పడుతున్నాయి ఆ టైంలో? అంటే ఎన్నిసార్లు కట్ చేయాల్సి వస్తుంది?
మూడు సార్లు కట్ చేస్తాం సార్.
మ్మ్హ.
మూడు సార్లు కట్ చేసిన తర్వాత లాస్ట్ క్లోజ్ అయిపోతుంది.
కంప్లీట్ క్లోజ్ అయిపోతుందా? మ్మ్హ.
అంటే మా ప్రాంతంలో మేము పూర్తిగా కాఫీని హార్వెస్ట్ చేసేటప్పుడే మేము పార్చ్మెంటేజ్ తయారు చేస్తాం ఎక్కువగా సార్. ఈ పార్చ్మెంట్ తయారు చేసేటప్పుడు మూడు సార్లు కలెక్ట్ చేస్తాం సార్ పండుని.
ఆ.
లాస్ట్లో ఏమైనా మిగిలిందంటే అది చెర్రీ చేస్తాం సార్, చెర్రీ.
ఆహా.